Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి పల్లి కారపొడి అండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలకైనా నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ చూసిద్దాం రండి. ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి వన్ కప్పు పల్లీలు వేయించుకోండి ద్వారగా వచ్చేలాగా. పల్లీలు అనేది మీడియం మంట మీద వేయించుకుంటేనే లోపల కూడా బాగా కుక్ అవుతాయి కదా, అప్పుడు పల్లీ పొడి మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. లేదంటే పచ్చి వాసన పచ్చి పచ్చిగా ఉంటాయి పల్లీలు. మంచిగా ద్వారగా వచ్చేలాగా రెడ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించండి. అవన్నీ వేయించిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసేయండి. అదే గిన్నెలో వన్ కప్పు ఆయిల్ వేసి రెడ్ చిల్లీస్ బాగా వేయించండి. వన్ కప్పు చిల్లీస్ తీసుకోండి, సరిపోతుంది. రెడ్ చిల్లీస్ కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. ఇంకా అదే గిన్నెలో వన్ కప్పు మినపప్పు, వన్ కప్పు పచ్చిపప్పు వేసి బాగా వేయించండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించి లాస్ట్లో కొంచెం ధనియాలు వేయండి. ధనియాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అరుగుదల కోసం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేస్తే ఇంకా అరుగుదల కూడా బాగుంటుంది కదా, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా జీలకర్ర అన్నీ వేసిన తర్వాత వేయించి పక్కన పెట్టేసేయండి. అవన్నీ చల్లారేదాకా పక్కన పెట్టేసి ఇంకా ఆలోపు అవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని రెడ్ చిల్లీస్ వేయండి. రెడ్ చిల్లీస్ వేసిన తర్వాత మనం పప్పులు ముందే వేయించుకున్నాం కదండి, అవన్నీ వేసి కొంచెం కరివేపాకు వేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలండి, ఎందుకంటే పల్లీ పొడి కదా, ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. వన్ కప్పు పల్లీలు వేసానండి నేను. మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి కొంచెం చింతపండు వేయండి. చింతపండు వేసిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇంకా మిక్సీ పట్టండి. ఇంకా పల్లీల పొడి రెడీ. చూడండి ఎంత చక్కగా కుదిరింది పల్లీల పొడి. వేడి వేడి అన్నంలో వేసుకుందంటే చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలకి నెయ్యి వేసి పెడితే వేడి వేడి అన్నంలో సూపర్గా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి పల్లీలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మిగతాది అట్లా డబ్బాలో పెట్టుకొని మనం ఎప్పుడైనా కావాలన్నప్పుడు తినచ్చు ఫ్రెండ్స్. Thank you.